నాయకత్వం, బివి జయనాథ్ రెడ్డి నాయకత్వం, బివి నాయకత్వం, బివి నాయకత్వం.
బివి జయనేశ్వర నాయకత్వం, బివి జయనేశ్వర నాయకత్వం, బివి జయనేశ్వర నాయకత్వం, బివి జయనేశ్వర నాయకత్వం. జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై జై.
జై బీవీ, జై టీడీపీ. బివి జయనాథ్ రెడ్డి నాయకత్వం, బివి నాయకత్వం, బివి నాయకత్వం, జయనాథ్ రెడ్డి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు, జై బీవీ, జై జై బీవీ, జై బీవీ, జై జై బీవీ, జై తెలుగు. బివి జయనాథ్ రెడ్డి నాయకత్వం, బివి జయనాథ్ రెడ్డి నాయకత్వం, బివి జయనాథ్ రెడ్డి నాయకత్వం.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా 2024 ఎలక్షన్లో భాగంగా 23వ వార్డు నందు ప్రచారానికి మేము వచ్చినాం మహిళలతో కలిసి. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ అందరూ చదువుకున్న వాళ్ళు ప్లస్ అందులో ఉపాధ్యాయులు వీళ్ళందరూ కావాల్సింది ఏమంటే, ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్రానికి రాజధాని కావాలి అమరావతి అంటే ఒక తెలుగుదేశంతోనే సాధ్యం. ఈరోజు పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలంటే ఒక తెలుగుదేశంతోనే సాధ్యం. అందులో భాగంగానే ఈ సూపర్ 6 పథకాలు చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు సూపర్ 6 పథకాల గురించి కూడా వివరించడం జరిగింది. మహిళలు కూడా చాలా ఉత్సాహంగా చాలా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
మీ పేరు చెప్పండి.
నా పేరు బుగుడే నాగరాజు.